గంగాదేవి భూమికి వచ్చిన తర్వాత ఆమె మూడు ప్రవాహాలుగా ఏర్పడ్డాయి. అవే Swarga, భువగంగ, Patala Ganga. భగీరథుడి తపస్సుతో గంగ భూమికి వచ్చినప్పుడు ఆమె ప్రవాహం అంతటి మహాశక్తిమైనది కాబట్టి శివుడు ఆమెను జటాలో పట్టుకుని నియంత్రించాడు. తర్వాత శివుడు తన జటాల నుంచి మూడు దారలుగా గంగను విడుదల చేశాడు. అవి మూడు లోకాలకు వెళ్లే మూడు ప్రవాహాలు. మొదటిది Swarga. ఇది దేవతల లోకం. ఇది దేవతల లోకంలో ప్రవహిస్తుంది. స్వర్గలోకంలోని దేవతలు గంగను మందాకిని అని పిలుస్తారు. ఈ ప్రవాహం చంద్రుడు, సూర్యుడు, దేవతలు స్నానం చేసే పవిత్ర జలంగా ఉంటుంది. ఇది దేవలోకాన్ని పవిత్రంగా ఉంచే శక్తి. రెండవది భువగంగ. ఇది మన భూమి మీద ప్రవహించే గంగ. భగీరథుడు ప్రార్థించడంతో శివుడు తన జటా నుంచి ఈ ప్రవాహాన్ని విడిచాడు. అది హిమాలయాల నుండి బయలుదేరి భగీరథి, అలకనంద, గంగా రూపాల్లో ప్రవహిస్తుంది. మూడవది పాతాళ గంగ. గంగ యొక్క ఒక భాగం భూమి గర్భంలోకి ప్రవహించి ఈ ప్రవాహం పాతాళ లోకానికి చేరి అక్కడి ఆత్మలను పవిత్రం చేసింది. దీనివల్ల పాతాళంలోని జీవులకు విముక్తి కలిగింది.